అని ఆశపడుతూ ఉన్నాం. యేసు ప్రభు వారి గురించి మేము ప్రకటన చేస్తూ ఉన్నాం. యేసు ప్రభు వారు గొప్ప దేవుడు, ఆయన ఉన్నతమైన వాడు, సర్వోన్నతుడైన దేవుడు. ఈ మాట వినగానే కొంతమంది అంగీకరించకపోవచ్చు, కానీ ఇది వాస్తవం, సత్యం. ఎందుకంటే ఈ లోకంలో ఎన్నో మతాలు ఉన్నాయి, ఈ లోకంలో ఎంతో మంది దేవుడు అనబడి వచ్చిన వారు అనేకులు ఉన్నారు. ఈ లోకంలోనికి ఎన్నో రకాలైన మనుషులు వచ్చి ఉన్నారు, కానీ ఎవరు కూడా ఇతరులను మార్చగలిగే స్థితిలో లేరు. యేసు ప్రభుని నమ్ముకున్నవాడు దొంగలు మారారు, గజ దొంగలు మారిపోయారు, వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు. ఎంతో మంది మారు మనసు పొందారు యేసు ప్రభుని నమ్ముకోవడం ద్వారా. కానీ ఈ దినమున మనం ఒకసారి ఆలోచన చేయాలా, యేసు ప్రభుని నమ్ముకోవడం ద్వారా మన గుణం మారుతుంది. మన గుణం మారితే పరలోక రాజ్యం చేరుతాం. ఈ లోకానికి మనిషిగా పుట్టినప్పుడు అందరూ పరిశుద్ధులుగా, నీతిమంతులుగా పుట్టారని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. అయితే ఈ లోకంలో ఉన్న మలినం అనగా పాపము అంటుకొని సాతానుకు బానిసైపోయి, సాతాను యొక్క కార్యాలకు లొంగిపోయి ప్రతి మనిషి దేవునికి దూరమై పాపం చేస్తూ ఉన్నారు. ఆ పాప భారం ఈ లోకానికి ఆయన మనిషిగా ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు వారు మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనుషులందరి కొరకు కూడా తన స్వరక్తాన్ని కార్చి ఇదిగో ప్రతి ఒక్క పాప విమోచన కలుగజేశాడు. ఆయన ప్రతి ఒక్క మనిషి పాపాన్ని తీసివేశాడు. ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారో, ఆయనే దేవుడిని నమ్ముతారో, ఎవరైతే ఆయనని విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిసం పొందుతారో వారు రక్షించబడతారని యేసు ప్రభు వారు తేటగా తెలియచేస్తా ఉన్నారు. అందుకే మిమ్మల్ని అందరినీ ప్రేమించి ఈ ప్రాంతం అంతా రక్షణ పొందాలని, ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ మారు మనసు పొందాలని, పరలోక రాజ్యము చేరాలని ఆశతో దైవ సేవకులంగా మేమందరం కూడా మిమ్మల్ని ప్రేమించి ప్రాంతానికి వచ్చి ఉన్నాం. ఒకసారి ఆలోచించండి, యేసయ్య నమ్ముకోవడం ద్వారా పరలోక రాజ్యం చేరే అవకాశం ఉంది. యేసయ్యే రక్షకుడు, ఆయన ద్వారానే పరలోక రాజ్యం చేరగలం, మరొక మార్గము లేదని సజీవమైన జీవగ్రంథం తెలియజేస్తా ఉంది. అందరు కూడా ఒకసారి ఆలోచన చేయండి, అర్థం చేసుకోనండి. నీ మనసు మారాలంటే యేసు ప్రభు వారు తప్ప మరొక మార్గము లేదు. నీ పరిస్థితి మారాలంటే యేసయ్యే గొప్ప మార్గం. చాలా మంది బలహీనతలో ఉండిపోయి, ఇబ్బందులు ఉండిపోయారు, ఇరుకుల్లో ఉండిపోయారు. వాటన్నిటిలో నుండి నెమ్మది కలిగించేది కూడా యేసు ప్రభు వారే. దయచేసి మీరు ఆలోచించి హృదయంలో ఈ మాటలు భద్రం చేసుకొని యేసు ప్రభు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తారని హృదయపూర్వకంగా కోరుకుంటా ఉన్నాను. మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. నువ్వు ఏ స్థలంలో ఉన్నప్పటికీ కళ్ళు మూసుకొని యేసయ్యా నన్ను రక్షించు నాయనా ఒక్క మాట నువ్వు చెప్పగలిగితే యేసు ప్రభు వారి కరుణ మీ మీద ఉంటది. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుల వందనాలు ప్రభు, మీకు అగ్రని స్తోత్రం నాయనా. ఈ మాటలైతే హృదయపూర్వకంగా మేము వింటున్నాం. ఈ మాటలన్నిటి యొక్క ఫలితం మేము చూచుదుము గాక. ఈ ప్రాంతంలో అనేక మంది అయ్యా నీవే నిజమైన దేవుడు అని, నిజమైన రక్షకుడు అని గుర్తెరగడానికి సహాయము దయచేయమని, మేలుతో నింపండి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని దీవించమని యేసు నామములో మిక్కిలి బతిమలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.